మైండ్ బ్లాక్ అయి రెడ్ అయి వైట్ అవుతుంది అన్ని పార్టీలకు. కేసీఆర్ అంటే ఆషామాషి కాదు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పేరుతో వస్తాడు కేసీఆర్. అసెంబ్లీలో ఏమున్నది? కాసేపు నువ్వుర్రా, కాసేపు విపక్షం వర్రా, దాంట్లో ఏమైనా పరిష్కారం అవుతుందా? ఏ ఆగాగాని ఈయనంటాడు, ఏ ఆగా తొడకలు తీస్తాం. ఏం assembly? Leader of the house ఎట్లా మాట్లాడుతుర్రు? మనం చూడలేదా ఏం జరుగుతుందో? తెలంగాణ బిడ్డలందరూ చూసిల్లు కదా. అసెంబ్లీకి రావాలా కేసీఆర్, అసెంబ్లీకి రావాలా కేసీఆర్. కేసీఆర్ రాక రాక మిర్యాల గూడెకి వస్తేనే ఇగో గింత ఇది ప్రభంజనం. ఒకవేళ కేసీఆర్ గనక అసెంబ్లీకి వస్తే పరిస్థితి ఏంది? ఇక్కడ ఎంతమంది ప్రజలు ఉన్నారో అక్కడ బీఆర్ఎస్ పార్టీ మంది అంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, గుర్తుపెట్టుకోరు. మీరు ఏమన్నా అనుకోరి, కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత రైతు బంధు ఆగిపోయింది. ఒక గిరిజన రైతుగా చాలా బాధ ఉందని కామెంట్లు పెడుతున్నారు ఇవాళ. చూడురి, మీకు చూపెడతా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వాళ్ళ బాధ వర్ణాతీతం. రోజు కాల్స్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కామెంట్లు కూడా చూపెడతా చూడండి. తెలంగాణ రైతాంగానికి సంబంధించి చూడు ఒకసారి, దీన్ని జూమ్ చేసి చూపెడు. రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఎంతైతే బూతులతో రెచ్చిపోతాడో అతడు ప్రజల దీవెనలు కూడా ప్రజల ఇగో వీళ్ళ చూడురి, కేసీఆర్ను ఏమన్నా ప్రజల దీవెనలతో వస్తాడు. ఇక చూడు, కేసీఆర్ అధికారం కోల్పోయినా నాకు వచ్చే రైతు బంధు ఆగిపోయింది, ఒక గిరిజన రైతుగా చాలా బాధగా ఉంది. చూసిర్రా, అది గిరిజన బిడ్డ చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు అది. గిరిజన బిడ్డ కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత నాకు రైతు బంధు ఆగిపోయిందంటూ కన్నీళ్లతో చెప్తున్న బాధ అది. ఇప్పటికైనా చూడురి, ఇలాంటి ఎంతో మంది రైతులు కన్నీళ్లతో ఉన్నారు. ఆఖరికి ఎక్కడికి పోయిందో నా తండ్రి కూడా బాధపడుతుంది, నన్ను కన్నా నా తండ్రి కూడా బాధపడదు, ఒక రైతే కదా. ఆ రోజు అది వస్తే పెట్టుబడికో లేకపోతే మందులకో విత్తనాలకో లేకపోతే ట్రాక్టర్లకో దున్నినోనికో దేనికో ఒక దానికి ఉపయోగపడేది. ఈ రోజు కేసీఆర్ లేకపోతే చాలా మంది రైతులు కూడా కన్నీళ్లతో ఉన్నారు, గుర్తుపెట్టుకోరి. కేసీఆర్ అంటే ఒక మాట, కేసీఆర్ అంటే ఏం సామాన్యుడు అనుకుంటుర్రా? చిన్నపిల్లగాళ్ళ ఆటలు అనుకుంటారా కేసీఆర్తోని? కేసీఆర్ అంటే ఎవరు? ఒక రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు, ఒక చరిత్రను సృష్టించిన మహామనిషి. అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఎవ్వనికి వచ్చినట్టు వాడు మాట్లాడుతుంది. కేసీఆర్ ఈ రోజు లేకపోతే తెలంగాణ పరిస్థితి ఆగమైపోయిందని నేను రియలైజ్ అయిపోయినా. బాపు నువ్వు రావాలి, నా వల్ల ఇబ్బంది పడితే క్షమించు అని చెప్పిన. అంత ధైర్యంగా, అంత సాఫ్ట్గా, అంత క్లియర్గా నేను చెప్పిన అంటే, నేను ఒకటి, నాతో పాటు వందలాది మంది, లక్షలాది మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కేసీఆర్ కావాలని గొంతుక కలిపిల్లు, కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒక చిన్న అంశం కనబడుతుంది, మీ అందరూ చూడొచ్చు, చిన్న అక్షరమే అయ్యి ఉండొచ్చు కానీ ఇది పెద్ద సంకేతం. గిడ కనబడుతుందా? బహిరంగ సభ కాదు ఇది, కేసీఆర్ రోడ్ షో.
మీరందరూ మళ్ళీ చూడాలి. ఇది బహిరంగ సభ కాదు, కేసీఆర్ రోడ్ షో. కేవలం కేసీఆర్ రోడ్ షో మాత్రమే పెట్టిండు. అలాంటి కేసీఆర్ ఈసారి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి కేసీఆర్ కండ్లను, కేసీఆర్ను చూడుర్రి. ఒకసారి మీ అందరి చూపెడతాను చూడుర్రి. ఎందుకు నేను కేసీఆర్ను చూపెడుతున్నా అంటే దీంట్లో ఇగో ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలారా, హుక్కు పిడికిలి బిగించి చూడుర్రి, అప్పుడే ఉదయించిన సూర్యుని లెక్క కేసీఆర్ ఎట్లా తెలంగాణ ప్రజల కోసం పోరాటం మొదలు పెట్టిరో మీరే చూడాలి. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలకు రాష్ట్రాన్ని తెచ్చిన, ఇప్పుడు రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి ఆ రాష్ట్రం ఆగమైపోతుంటే.